చెక్స్ని మనం అప్లై చేసిన 10-15 రోజుల్లోనే మళ్ళా రిప్లై వచ్చి చెక్తో పాటు రావటం, ప్రతి నెల వారి దగ్గర వారు ఉన్న ఏరియా డివిజన్లకే వెళ్ళి ఇవ్వటం ఆనవాయితీగా పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ 6 డివిజన్లు 31, 47, 48, 61, 62, 63 ఈ 6 డివిజన్లలో సుమారు 48 మందికి 8.5 48 లక్షల రూపాయల చెక్లను పంపిణీ చేయడం జరుగుతుంది. మరి పండుగ అయినా ఇబ్బంది అయినా పండుగ రోజు ఇస్తే బాగుంటుందనే ఆలోచనతోటి అది కాజీపేటలోనే పెట్టడం, ప్రతిసారి హనుమకొండ కాకుండా ఎవరి ఏరియాలో వాళ్ళ దగ్గరనే పెట్టాలనే ఆలోచనతోటి మరి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా వీటి మీద శ్రద్ధ వహిస్తూ ఎప్పటికప్పుడు చెక్స్ క్లియర్ చేయాలి, లేటు ఉండొద్దు అని ఆదేశించడం వలన వారికి అందరికీ కూడా అనుకున్న సమయానికంటే ముందే గతంలో సంవత్సరం 2 సంవత్సరాల కింద చెక్లను కూడా క్లియర్ చేసి వాళ్ళకు ఫోన్ చేసి మరీ పిలిచి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎంఆర్ఓ గారు ఇక్కడ ఈ డివిజన్లలో కూడా ఎక్కడెక్కడికైతే ఇంకా ఉన్నాయో ఏమైనా కాంప్లైంట్స్ ఉంటే కూడా రాని వాళ్ళ ఇట్లా ఉంటే కూడా మీరు కొద్దిగా పరిశీలన చేసి స్టేటస్ అయినా చెప్పుకుంటూ పోతే బాగుంటుంది. అందుకని ఈ కార్యక్రమంకి వచ్చి అప్లై చేయాలనుకున్నా మెడికల్ మన ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఇంకేమున్నా కానీ క్యాంప్ ఆఫీసు లేకపోతే ఇక్కడ లోకల్ మీ నాయకులు కార్పొరేటర్లు వారికి మీ యొక్క రిప్రజెంటేషన్స్ ఇవ్వండి. ఎక్కడ అందుబాటులో లేని ఎడలలా క్యాంప్ ఆఫీస్కి వచ్చి కాజీపేట దగ్గర అనేది కాకుండా ఇంకా ముందు కూడా రాను రాను ఇంకో 2-3 నెలల్లో మీకు హన్మకొండలో కాజీపేట సంబంధించిన ఆఫీసులు, డిఎస్పీ ఆఫీసే కానివ్వండి, ఇంకా ఏ ఆఫీసులు కానీ కాజీపేటలోనే త్వరలోనే ప్లేసెస్ చూసి ఇక్కడికే మీకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా కార్తీక మాసం పౌర్ణమి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.